రోహిత్ శర్మ యొక్క విధానాలపై ప్రపంచ విజేత కపిల్ దేవ్ అసంతృప్తిని వ్యక్త వ్యక్తం చేశాడు. భారత్ యొక్క ప్రధానమైన అస్త్రం బుమ్రాను రోహిత్ శర్మ చాలా లేటుగా బరిలోకి దింపడంపై తీవ్రంగా తప్పుపట్టాడు. ఈ విషయం గురించి నేరుగా హిట్మ్యాన్తోనే మాట్లాడతానని కపిల్ దేవ్ చెప్పాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగిన భారత్ ఆడినటువంటి మూడు మ్యాచ్ల్లో గెలిచినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే భారత్ విజయాలు సాధించినప్పటికీ బౌలర్లను ఉపయోగించిన రోహిత్ శర్మ యొక్క విధానంపై కపిల్ దేవ్ అసంతృప్తిని వ్యక్తం చేశాడు. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో పవర్ ప్లేలోని ఆఖరి ఓవర్లోని బుమ్రాకి రోహిత్ బాల్ని అందించాడు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో బుమ్రా మూడో ఓవర్కి బాల్ని అందుకున్నాడు. అయితే పొట్టి ఫార్మాట్లో ప్రధానమైన బౌలర్లను లేటుగా యూజ్ చేయడం సరైన నిర్ణయం కాదని కపిల్ దేవ్ అభిప్రాయపడ్డాడు. బుమ్రాకి స్టార్టింగ్లోనే బాల్ని ఇస్తే వికెట్లు తీసి ప్రత్యర్థి టీంపై ఒత్తిడి తీసుకొస్తాడని అన్నాడు. ఈ విషయంపై కెప్టెన్ రోహిత్ శర్మను అడుగుతానని అన్నాడు. ఆలోచన విధానాలను తెలుసుకోవాలంటే వాళ్ళ మధ్య ఉండాలి. మనం బయట నుంచి డిఫరెంట్గా ఆలోచించవచ్చు. అయితే ఏమైనప్పటికీ బుమ్రా ఫస్ట్ ఓవర్ బౌలింగ్ వేయాల్సినప్పటికీ అది జరగలేదు. వికెట్లు తీసే సామర్థ్యం ఉన్నటువంటి బౌలర్ బుమ్రా. అలాంటిది అతన్ని చేంజ్ బౌలర్గా ఐదు లేదా ఆరవ ఓవర్లో బాల్ని అందిస్తే మ్యాచ్ని చేజార్చుకునే పరిస్థితి ఎదురవుతుంది. ఇది టెస్ట్ మ్యాచ్ కాదు, టీ ట్వంటీ ఫార్మాట్. స్టార్టింగ్లోనే వికెట్లు సాధిస్తే ప్రత్యర్థిపై ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి బుమ్రాతో రెండు ఓవర్లు స్పెల్ వేయించి వికెట్లను సాధిస్తే ప్రత్యర్థి టీం కష్టాల్లో పడుతుంది. అంతేకాక ఇతర బౌలర్లకు బౌలింగ్ వేయడం తేలిక అవుతుంది. కొన్నిసార్లు బౌ బుమ్రా యొక్క బౌలింగ్లో రన్స్ రావచ్చు, కానీ పాజిటివ్గా ముందుకు సాగాలి అని ఈ విధంగా కపిల్ దేవ్ అన్నాడు. కాగా భారత్ ఆడిన మూడు మ్యాచ్ల్లో బుమ్రా మంచి బౌలింగ్ వేసి రెండు మ్యాన్ ఆఫ్ the match అవార్డులను దక్కించుకున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.